క్రైస్తవుల దేవాలయంలోనికి వెళ్ళి ఆ యొక్క పూజలో కానీ ఆ యొక్క ప్రార్థనా కార్యక్రమంలో కానీ పాల్గొనేటప్పుడు ఆ గురువులు కానీ ఆ యొక్క పాస్టర్ గారులు కానీ ధరించేటటువంటి వస్త్రముల మీద ఈ యొక్క చిహ్నాన్ని మనం చూస్తాం. ఈ చిహ్నము ఎక్కడి నుండి వచ్చింది? ఈ చిహ్నము అర్థము ఏమిటి? ఈ చిహ్నము ఎప్పటి నుండి ఉంది అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ చిహ్నం గురించి మనం తెలుసుకోవాలి అంటే మనం క్రీస్తు శకము నాలుగో శతాబ్దంలోనికి వెళ్ళవలసి ఉంటుంది. క్రీస్తు శకము నాలుగో శతాబ్దంలో అప్పటి రోమా చక్రవర్తి అయినటువంటి మొదటి Constantine తనకు తాను రోమా చక్రవర్తిగా ప్రకటించుకుని చలామణి అవుతున్నటువంటి తన సొంత బావగారైనటువంటి మెజెన్సియోతో యుద్ధానికి దిగుతాడు. తన భార్య అయినటువంటి ఫౌస్తీనాకు అన్నయ్య అయినటువంటి మెజెన్సియో తనకు తాను రోమా చక్రవర్తిగా ప్రకటించుకోవడం జరుగుతుంది. కనుక నిజమైనటువంటి చక్రవర్తి అయినటువంటి కొన్స్టంటిన్కి తన యొక్క బావగారైనటువంటి మెజెన్సియోకి మధ్యన యుద్ధము మొదలవుతుంది. యుద్ధంలో భాగంగా టైబర్ నదికి ఒకవైపు Constantine తన సైనికులతో, మరొక వైపు తన సైనికులతో మెజెన్సియో గుమిగూడి ఉండడం జరుగుతుంది. అది ఇరవై ఎనిమిదవ అక్టోబరు మూడు వందల పన్నెండవ సంవత్సరం. యుద్ధానికి ముందు రాత్రి తను నిద్రపోతూ ఉండగా కొన్స్టంటిన్కి ఒక కల వస్తుంది. ఆ కలలో ఆకాశంలో ఒక చిహ్నం కనపడుతుంది. ఆ చిహ్నం ఏంటంటే ఎర్రటి స్లేవ కనపడుతుంది ఆయనకి. ఈ ఎర్రటి స్లేవ కింద ఒకటి రాసి ఉంటుంది. అది కూడా ఏంటంటే ఏమని రాసి ఉంటుంది అంటే ఇన్ హాక్ సీన్యో వించెస్. ఇన్ హాక్ అనగా ఈ యొక్క, సీన్యో అనగా చిహ్నము, వించెస్ గెలుస్తావు అనగా ఈ యొక్క చిహ్నము క్రింద నువ్వు గెలుస్తావు అని అర్థం. అంటే రోమా సైనికులు నడిచేటప్పుడు దళాలుగా విభజించి నడుస్తారు. ఈ దళాలుగా విభజించి నడిచేటటువంటి రోమా సైనికులకు ముందు ఒక సైనికుడు ఒక జెండాను పట్టుకుని నడుస్తాడు. అటువంటి సైనికుడు పట్టుకుని నడిచేటువంటి ఆ జెండాని labarum అని అంటారు. Labarum అనగా లాభ అనగా ఎమర్చబడి, అనగా చేతిలో మిగిలేది, చేతిలో పట్టుకోగలిగేది, చేతిలో ఉండగలిగేది, చేతికి దక్కేది అని అర్థం.
ఈ యొక్క కర్రకు పైన vellum అనగా వేలు అనగా గుడ్డ మీద ఆ యొక్క దళానికి చెందినటువంటి పేరు, ఆ దళం యొక్క చిహ్నముతో ఆ సైనికుడు ముందు నడుస్తూ ఉంటే అతని వెనుక ఈ దళాలు వెనకాల నడుచుకుంటూ వెళుతూ ఉండేవి. ఈ విధంగా వారు యుద్ధానికి వెళ్ళేవారు అన్నమాట. ఆయనకు ఆ రాత్రి ఆ యొక్క స్వప్నములో ఆయనకు ఈ స్లేవ కనిపించింది కనుక ఆయన తెల్లవారుజామున దళాధిపతులందరినీ పిలిచి, అనగా అది ఇరవై ఎనిమిదో అక్టోబర్ మూడు వందల పన్నెండవ సంవత్సరంలో ఆ యొక్క labarum అనగా ఆ యొక్క జెండా మీద, ఆ vellum మీద ఆయనకు కనిపిస్తున్నటువంటి స్లేవను చిత్రీకరించాలని, ఆ స్లేవను పట్టుకుని ఆ సైనికుడు ముందు నడవాలని ఆయన ఆజ్ఞాపిస్తాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం అప్పటి వరకు ఆ యొక్క సైనికుడు ముందు తీసుకువెళ్ళేటటువంటి యుద్ధానికి దేవుడైనటువంటి జూపిటర్కి గుర్తుగా అప్పుడు వారు గ్రద్ద చిహ్నాన్ని వాడేవారు. ఆ గ్రద్ద చిహ్నాన్ని తీసేసి ఈ labarum అనేటటువంటి దీని మీద, ఆ vellum మీద ఆ స్లేవ చిహ్నాన్ని పట్టుకుని యుద్ధానికి వెళ్ళినప్పుడు వారికి జయం కలుగుతుంది. స్లేవ చిహ్నం వలనే తనకు విజయం కలిగిందని గుర్తించి ఆ చిహ్నము యేసుక్రీస్తును సూచిస్తుంది కనుక ఆ తదుపరి సంవత్సరం అప్పటి POPE అయినటువంటి POPE సిల్వెస్టర్ గారి దగ్గర నుండి జ్ఞానస్నానం తీసుకుని క్రైస్తవుడిగా మారడం జరిగింది. తను క్రైస్తవుడిగా మారిన వెంటనే CONSTANTIN చక్రవర్తి తన యొక్క యుద్ధాలలో ఎప్పుడు కూడా ఈ యొక్క క్రీస్తును సూచిస్తూ ఈ రెండు అక్షరాలను కలిపి చిత్రీకరించి యుద్ధానికి వెళుతూ ఉండేవాడు. ఈ రెండు అక్షరాలే క్రిస్తోస్ అంటే గ్రీకు భాషలో మొట్టమొదట వచ్చేటటువంటి రెండు అక్షరాలు. ఏది? కీ రో. ఈ కీ అనగా ఇక్స్, రో అనగా పి. మనకు పీలా కనిపించేది ఇప్పుడు అది పి కాదు, అది రో. ఇక్కడ మన హిక్స్లా కనపడేది అది కీ అనగా క్రీస్తోస్ అని అర్థం. ఈ క్రీస్తోస్ అనే ఈ రెండు అక్షరాలకు గుర్తుగా ఈ ఇక్స్ పి అనేది మనకి ఈ రోజునాడు కనపడుతుంది. అనగా క్రీస్తు ద్వారానే క్రీస్తుని అందే విజయము కలగదు అనే దానికి గుర్తుగా ఆయన ఎప్పుడైతే జ్ఞానస్నానం తీసుకున్న క్రైస్తవుడు అయ్యాడో రోమ సామ్రాజ్యానికి క్రైస్తవ మతము అధికార మతముగా మార్చడం జరుగుతుంది. అప్పటి నుండి కూడా క్రీస్తు ద్వారానే మనకు జయము కలుగుతుంది, క్రీస్తునందే జయము కలదు అన్న ఉద్దేశంతో ఈ యొక్క చిహ్నాన్ని మరి పూజా కార్యక్రమాలలో ఆ పూజ వస్త్రాల మీద ముద్రించడం జరిగింది. ఈ విషయాలు మీకు తెలియజేసినందుకు మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను.